ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఆయనతో పాటు మెగా బ్రదర్ నాగబాబు గారు, ఇంకొక మూడో వ్యక్తి, ముగ్గురు మనగాళ్లగా మన ముందుకు రాబోతున్నారు. గతంలో మెగాస్టార్గా ఎంతోమందికి ఇన్స్పైరింగ్గా నిలిచినటువంటి వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రజారాజ్యం పార్టీతో ఎంతోమందికి రాజకీయ ఓనమాలు నేర్పినటువంటి వ్యక్తి, సాధారణ రబ్బరు చెప్పులు వేసుకున్నటువంటి వ్యక్తికి కూడా రాజకీయం నేర్పించినటువంటి వ్యక్తి, రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఇది రాజకీయం అంటే పరిచయం చేసినటువంటి వ్యక్తి. అంటే ఇప్పుడు ఆ రబ్బర్ చేసుకునే చెప్పులు వేసుకునే వ్యక్తులు రాజకీయం చేస్తారు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పినా కూడా దానికి మూలం చిరంజీవి గారి ప్రజారాజ్యం పార్టీ అని మరి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఒక తుపాకుల మణెమ్మ కావచ్చు, ఎక్కడో గేదెలు కాసుకునేటువంటి గేదెలు కాసుకుంటూ తన జీవనోపాధి చేసుకునేటువంటి ఆమెని తీసుకొచ్చి అసెంబ్లీకి పంపాలని చెప్పి సీట్ ఇచ్చినా ఓడిపోయారు. బట్ ఇవ్వటాన్ని, ఆ ఆలోచన రావటాన్ని మాత్రం మెగాస్టార్ గారి దగ్గర చూడాలి. చాలామంది ఆయనని ఎన్నో విధాలుగా ఇబ్బందులు పెట్టినా కూడా ఆయన ఆయన చాలా సున్నితంగా తిరస్కరించారే తప్ప ఎక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, పళ్ళెత్తు మాట అనలేదు. చాలా బలంగా ఆయన వంతు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొంతవరకు మార్పు తీసుకొచ్చి చూపించినటువంటి వ్యక్తి. ఇప్పుడు సోకాళ్ళు ఎవరైతే తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ప్రజారాజ్యం పార్టీ నుంచి వచ్చి చాలామంది ఎమ్మెల్యేలుగా, మినిస్టర్లుగా, కేంద్ర మంత్రులుగా, మంత్రులుగా ఉంటున్నారు అంటే అది ఆయన దగ్గర నుంచి వచ్చినటువంటి వ్యక్తి. అయితే రీసెంట్గా చిరంజీవి గారికి అటు కేంద్ర మంత్రిగా, రాజ్యసభ సభ్యుడిగా అవకాశం వస్తుంది. బీజేపీ పెద్దలు దానికి సంబంధించి చర్చలు జరుపుతున్నారు అని అంటున్నారు. దానికి సంబంధించి కొన్ని సూచనలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. రీసెంట్గా చిరంజీవి గారు చాలా బీజేపీకి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాల్లో బీజేపీ పెద్దల సమక్షంలో ఆయన కలవటం, కొన్ని ప్రోగ్రామ్స్కి వెళ్ళటం కూడా మనం చూస్తూ వచ్చాం. దాంట్లో మన సంక్రాంతి సంబరాలకు సంబంధించి కిషన్ రెడ్డి గారు ఆహ్వానించినప్పుడు మోదీ గారు, చిరంజీవి గారు, కిషన్ రెడ్డి గారు కనిపించారు. అలాగే అనేక సందర్భాల్లో మనం చూస్తూ వచ్చాం. సో చిరంజీవి గారు లాంటి వ్యక్తి మళ్ళీ రాజకీయాల్లోకి వస్తే డెఫినెట్గా మంచి జరుగుతుంది. గతంలో ఏదన్నా చిన్న పొరపాట్లు జరిగినా కానీ ఆయన ఇబ్బంది పడ్డారే తప్ప ప్రజలను ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా, ఎవరో చెప్పినటువంటి తప్పుడు మాటలు విని ఆయన పార్టీని విలీనం చేశారే కానీ ఆయనలో ఎటువంటి స్వార్థం లేకుండా తనని ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి ప్రజలకు ఏదో సేవ చేయాలని ఆయన పార్టీ పెట్టారు. వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ సేవని, ఆ సేవా దృక్పథాన్ని ఎక్కడా కూడా ఆయన వదులుకోకుండా అందరికీ చేసి చూపించినటువంటి వ్యక్తి. ఇప్పుడు మళ్ళీ ఆయన్ని బీజేపీ హక్కును చేర్చుకునే ప్రయత్నం చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో పాగా వెయ్యాలి అంటే, సౌత్లో పాగా వెయ్యాలి అంటే మెగాస్టార్ చిరంజీవి లాంటి ఒక నిష్కమన కల్మషం లేనటువంటి వ్యక్తిని తీసుకురావాలి, ఒక నిజాయితీ పరుని తీసుకురావాలి, ఒక బ్రాండ్ ఉన్నటువంటి మెగాస్టార్ని తీసుకురావాలి అనే యోచనలో భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా ఆయన కేంద్ర మంత్రిగా ఇచ్చి ఆయన సేవలు రాష్ట్రానికి, దేశానికి ఉపయోగించుకోవాలనే ఉద్దేశంలో అటు కేంద్ర ప్రభుత్వ పెద్దలు, బీజేపీ పెద్దలు ఉన్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి రాష్ట్రంలో పాగా వేయాలంటే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు మాజీ సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి, ఆయనకి బీజేపీ పగ్గాలు ఇచ్చి చిరంజీవి గారిని ఇద్దరిని కలిపి ఒక తాటిపై పనిచేసి బీజేపీని మరింత బలోపేతం చేయాలి. ఆంధ్రప్రదేశ్లో వచ్చినటువంటి అధికారాన్ని, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి అందించే విధంగా నిజాయితీ గల వ్యక్తుల్ని బీజేపీ తీసుకోవాలని భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి డెఫినెట్గా ఆయన సినిమాల్లో ఉన్నా, రాజకీయాల్లో ఉన్నా ఆయన సేవను ఎప్పుడు చేస్తానంటారు. ప్రజల కోసం ఆయన ఎప్పుడు పరితపిస్తూనే ఉంటారు. ఆయనని ఇంతటి వాడిని చేసినటువంటి ప్రజలకు ఎప్పుడూ ఒక ఏదో ఒకటి చేయాలని చేస్తూనే కనిపిస్తూనే ఉంటారు. మరి దీనికి చిరంజీవి గారు ఒప్పుకుంటారా లేదా? వస్తే కనుక డెఫినెట్గా ఒక పక్క నాగబాబు గారు, చిరంజీవి గారు ఒక పక్క బలంగా ఒక రాజకీయ పార్టీని స్థాపించి ధైర్యంగా ప్రజలకు నిజంగా ఒక రాజకీయ పార్టీ అంటే ఎలా ఉండాలి, ఒక నాయకుడు అంటే ఎలా ఉండాలి, ఒక ఒక పరిపాలనా విధానం అంటే ఎలా ఉండాలో చేసి చూపించినటువంటి పవన్ కళ్యాణ్ గారు, మరో పక్క చిరంజీవి గారు, అటు జనసేన పార్టీలోనే నాగబాబు గారు కూడా ఉన్నారు. ఆయన కూడా మంత్రి పదవి వస్తుంది అంటున్నారు. ఆయన కూడా ఎటువంటి స్వార్థం లేకుండా తన వ్యక్తిగత ఆలోచనల కోసం, ముఖ్యంగా ఎక్కడా కూడా తన స్వలాభం కోసం ఆలోచించుకోకుండా ఎంపీ సీట్ని త్యాగం చేశారు. అనేక పదవులు వస్తాయి ఇస్తానన్న వద్దనుకున్నారు. పార్టీ కోసం, పవన్ కళ్యాణ్ గారి ఆశయాల కోసం నిలబడినటువంటి నాగబాబు గారు, వీళ్ళ ముగ్గురు మరి ఎలా రాణించబోతున్నారు? ఈ ముగ్గురు మనగాళ్ళు భారతదేశాన్ని ఒక ఊపు ఊపబోతున్నారా అంటే అది కూడా ప్రజా సేవలో పరితపించబోతున్నారా, ప్రజలకి సేవ అంటే ఏంటో రుచి చూపించబోతున్నారా అంటే డెఫినెట్గా స్వాగతించాల్సినటువంటి అంశం. చూద్దాం మరి దీనికి చిరంజీవి గారు ఒప్పుకుంటారా? ఇప్పటి వరకు రాజకీయాలకు దూరంగా అందరికీ అందరివాడిగా ఉన్నటువంటి వ్యక్తి మరి ఒక పార్టీకి, ఒక అధికార పార్టీకి మరి దగ్గరగా వెళ్తారా లేదా అనేది చూడాలి.